Hi everyone, welcome back to my channel VAJRALA VLOGS. ఈ వీడియోలో బాగా ఫేమస్ అయిన కలంకారీ శారీస్ గురించి మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ఇప్పుడైతే మనం పెడన వెళ్తున్నాం అనమాట. ఇది మనకి మచిలీపట్నం నుంచి సెవెన్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అలానే విజయవాడ నుంచి వచ్చే వాళ్ళైతే సెవెంటీ కిలోమీటర్స్ వరకు ఉంటుంది. ఈ పెడనలో మనకి కలంకారీ శారీస్ అనేవి నేస్తూ ఉంటారు. అలానే ఈ కలంకారీ శారీస్ మనకి పెడన అనేది కలంకారీ శారీస్కి పెట్టింది పేరు. ఇది మనకి బ్రిటిష్ కాలం కంటే ముందు నుంచి కూడా ఇక్కడ ఈ శారీస్ని నేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ విలేజ్లో మనకి కలంకారీ శారీసే కాకుండా హ్యాండ్లూమ్ శారీస్, నేత శారీస్ని కూడా నేస్తూ ఉంటారు. ఇక్కడ అన్ని రకాల శారీస్ని న్యాచురల్ కలర్స్తో తయారు చేస్తూ ఉంటారు. ఇక్కడ న్యాచురల్ కలర్స్ని వాడి ఈ కలంకారీ శారీస్ని నేస్తూ ఉంటారు. న్యాచురల్ కలర్స్ అంటే పండ్లు, దుంపలు, కూరగాయలు వాటి నుంచి కలర్స్ని తీసి ఆ కలర్స్తో మనకి శారీస్ని తయారు చేస్తారు. ఈ కలంకారీ శారీస్లో కూడా మనకి చాలా రకాల డిజైన్స్ అనేవి ఉన్నాయి. ఈ పెడనలో ప్రతి ఒక్క స్ట్రీట్కి మనకి కలంకారీ స్టోర్స్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది ఝాన్సీ కలంకారీ. ఇలా మనకి ఎంఎం హ్యాండ్లూమ్స్ అని, క్రాంతి టెక్స్టైల్స్ అని ఇలా రకరకాల స్టోర్స్ అనేవి బాగా ఫేమస్ అన్నమాట. ఈ వీడియోలో ఇప్పుడు మనమైతే చేనేత కార్మికుల్ని చూస్తున్నాం కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు వాళ్ళ వృత్తి ఏంటి, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే విందాం. ఈ వీడియోలో ఒక మా అమ్మగారు అయితే ఉన్నారు కదా, ఆవిడ్ని చూసారా ఈ వయసులో కూడా ఎంత బాగా పనిచేస్తున్నారో. ఇదే వాళ్ళ జీవనాధారం అంట. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళ మాటల్లోనే వినేయండి.
ఇదండి చీరలు అచ్చు అచ్చు అంటారు దీన్ని.
ఆహా!
అచ్చు.
అదేలే. ఇప్పుడు మీరు ఏ శారీకి తగ్గట్టు ఆ శారీ కలర్స్ పెడుతూ ఉంటారా మార్చి?
ఇలా వాళ్ళు ఇస్తారు షౌకార్లు కలర్లు.
ఆ! ఆహా!
అవి మేము ఇలా అల్లి వాళ్ళకి అప్పచెప్తే వాళ్ళు నేస్తారు.
ఆ!
అల్లి
అదేలే.
ఇది మళ్ళీ
పడతారండి.
ఆ!
దీన్ని అల్లు పట్టాలి.
ఆ!
అల్లి పడితే అప్పుడు ఏడు చీరలకి
దీన్ని
ఆ!
అల్లు పట్టి ఏడు చీరలు అనమాట. ఇది మొత్తం ఏడు చీరలకి అల్లు పట్టుతారు బారుగా.
ఆ! ఆ! హ్మ్.
దాన్ని బారుగా చేసి ఓ దోనికి చుడతారు.
ఆహా!
చుట్టి నేస్తారు. ఏడు చీరలు తయారవుతాయి.
ఆ! ఆ!
కలర్స్ కలర్స్ వస్తాయి.
హుహు. అదేలే.
దీంట్లో బుటాలు వస్తాయి, కమ్ములు.
ఇది మొత్తం ఒక చీర ఇప్పుడు?
ఆహా, ఇది ఏడు చీరలండి.
ఆ!
ఇదిగో ఇది పొడుగు,
అది ఆ పన్నా అండి, అది
ఆ!
ఇది ఇది పన్న అంతే,
ఆహా! ఆ!
చీర పన్న.
చీర పన్న అనమాట.
హుహు.
అలా ఇలా నేసి ఇలా ఒక్కో దారం అతికిస్తే మేము వాళ్ళు అల్లు పట్టి మొగ్గ నేసుకుని నే ఇది ఆ రాటనంతా చుట్టాలి కండ్లు.
హ్మ్. ఆ!
ఇలా ఇంతంత ఊసల మీద చుట్టి ఇస్తే వాళ్ళు నేసుకుంటారు.
ఆహా! అదేలే.
ఆ చీరకి ఖరీదు కట్టి వాళ్ళు షావుకారులు డబ్బులు ఇస్తారు.
హుహు. ఎంతిస్తుంటారు మీకు మరి?
మాకు ఇదంతా బార అతికితే నూట ముప్పై రూపాయలు ఇస్తారు.
ఇది మొత్తం అల్లితే నూట ముప్పై ఇస్తారా?
అంతే.
అదే.
ఆ!
హ్మ్. ఎప్పటినుంచి చేస్తున్నారమ్మా మీరు?
మేమా చాలా సంవత్సరాల నుంచండి. మా పని ఇదే.
ఆహా!
దేవంగుల క్యాస్ట్ మాది.
హ్మ్.
మా వృత్తే ఇది అసలు.
ఆహా!
నేను కూడా చీరలు నేసేదాన్ని.
హ్మ్.
దూరం అయిపోయిందని ఇంటి దగ్గరే పని చేసుకున్నాను. రోజుకి రెండు వందల అరవై రూపాయలు సంపాదిస్తాం.
రో రోజుకి రెండు వందల ఇరవయా?
అంతే. అంతే అండి.
హుహు.
ఇంకా ఎక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఉంటారు. చేయి చేసుకోవాలి ఓపిక తగ్గట్టు.
అదే. అదే అదేలే.
కానీ కష్టం అండి, కూర్చుని కూర్చుని చేయలేం.
హ్మ్.
కళ్ళు లాగేస్తే నడుము నొప్పి వచ్చేస్తుంది.
హ్మ్.
రోజుకు రెండు వందల అరవై చేయగలుగుతాం మేము మట్టికి.
హ్మ్. ప్రతి ఒక్క దారం మిస్ అవ్వకుండా చేయాల్సిందే.
చెయ్యాలి. ఒక దారం కూడా అసలు మిస్ అవ్వకూడదు.
మరి ఇలా అల్లిన తర్వాత ఇవి ఊడిపోవా అమ్మా?
ఆహా, ఊడవు.
గట్టిగానే ఉంటాయా?
ఇగో ఇది ఇట్లా పెట్టుకుని బూడిది అన్నీ పెట్టుకుని గట్టిగా అతకాలి.
ఆహా! అదేలే.
అది అప్పుడు బాగానే ఉంటాయి, ఏం అవ్వవు.
హ్మ్. హుహు.
అదండి, చాలా తక్కువ అండి కూలీలు. ఏం చేస్తాం, మాకు ఇదే తెలుసు. కలం ఏం చెయ్యం మేము.
ఆ!
బయట పనికి తెలవదు.
ఆ! అదేలే. హ్మ్.
ఇంకా తక్కువ వచ్చినా అలాగే సరిపెట్టుకుంటూ చేసుకుంటున్నాం.
హ్మ్. హుహు.
ఆవిడ మా అమ్మగారు, మా అమ్మగారు ఆవిడ.
ఆహా!
ఆవిడ వికలాంగురాలు, కర్రలు ఇచ్చుకుని నడుస్తుంది.
ఆ!
కూర్చుని చేసే పని చేయగలుగుద్ది, ఇంకా వేరే చేయలేదు. అదిగో కర్రలో సంకలో వేసుకుని నడుస్తుంది.
అదే. అదే. హుహు.
ఈయనేమో మా ఆయన గారు, పింఛనే వస్తుంది, ఇంకా అలాగే చూసుకుంటా అలా వర్క్ చేసుకుంటున్నాం.
ఆ! ఆహా! అదే అదేలే. ఆ!
మగ్గం నేస్తే ఎక్కువ డబ్బులు వస్తాయండి.
హ్మ్. హ్మ్.
దానికి నాలుగు వేలు, మూడు వేల ఐదు వందలు అలా ఉంటుంది.
హుహు.
ఇదంతా నేసి అప్పచెప్పాలి. ఏడు చీరలు నేసి అప్పచెప్తే డబ్బులు ఎక్కువ వస్తాయి.
ఆ! హ్మ్. హుహు. మరి ఇలా రోజుకి ఎన్ని నేస్తుంటారు?
ఇలా తయారు చేసేది రెండు అవుతాయి.
రెండవుతాయి. ఆహా!
మూడు అవ్వాలంటే కష్టమే, అవ్వవండి.
అదేలే. హుహు.
ఒక అచ్చు పెద్దది కూడా ఉంటాయి, గడి అచ్చని అలా ఉంటుంది. గడి చీరలో గడి వస్తాయి కదండి, అలా అతికితే రెండు వందలు ఇస్తారు.
హ్మ్. ఆ! ఆ! ఆహా!
ఇది సాదానే, సా ప్లేన్ చీర.
అదేలే. హుహు.
గడి అతికితే రెండు వందలు అలా ఉంటుంది.
హ్మ్. చూసారు కదా, ఈ వీడియోలో వాళ్ళ జీవనాధారం అయితే ఇదే అన్నమాట. ఈ పెడనలో మేము ఏమేం షాపింగ్ చేసామనేది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి. వీడియోని మిస్ అవ్వకుండా చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేయండి. పార్ట్ టూ కోసం లైక్ చేసి వీడియోని ఫాలో చేయండి.